ఇప్పుడు ఏమంటారు ఈ mallikarjuna mutya అనే వ్యక్తి ఇవన్నీ అండ్ ఇంకొకటి ఏంటంటే గురుగారు, కొన్ని ప్రముఖ యూట్యూబ్ ఛానల్స్ కూడా అక్కడికి వెళ్ళి ఆయన చెప్తుంది నిజమే, ఎవరైతే ఇంతకుముందు ఈ కొన్ని రెండు ఇవి జరిగాయో దాన్ని వ్యతిరేకించిన వాళ్ళే అది తప్పు అని చెప్పి వాళ్ళ వెనకాల పడి ఏమో ఛేదించిన వాళ్ళే ఇప్పుడు ఈ రోజు ఈయన చేసి ఈయనని కరెక్ట్ అని మాట్లాడడం ఇదంతా.
ఇది నేను చూశానమ్మా. ఆ కామెంట్స్లో ఏం రాశారో తెలుసా? నేను చదివా. వీళ్ళకి ఎంత డబ్బు ముట్ట చెప్పాడో అందుకే సడన్గా తిట్టిన నోళ్ళు పొగుడుతున్నాయని రాశాడు ఆ కామెంట్లో. తిట్టిన నోళ్ళు పొగుడుతున్నాయి, ఎంత ముట్ట చెప్పారో వాళ్ళని రాశాడు. ఇప్పుడు అది నిజమా అబద్ధమా?
తీసుకోలేదని వాళ్ళు వీడియోలు చేస్తున్నారు కదా.
కాదు, నిజమా అబద్ధమా? నువ్వు చూడలే, నేను చూడలే, కాబట్టి మనకు అనవసరం, మనకు అనవసరం. కానీ ఒక్కటైతే చెప్తున్నా, నిజంగా అంత గొప్ప శక్తే ఉంటే, నిజంగా అంత చేయగలిగితే, జరగబోయే ఇది అని చెప్పగలిగితే, పరీక్షలు పాస్ అవుతామో లేదో అని సూసైడ్ చేసుకుంటున్న విద్యార్థుల దగ్గరికి వెళ్ళి చెప్పమను. ఆ 100 మందిలో తెలిసిపోతుందిగా ఎవడు ఇలా ఉన్నాడు, ఎవడు అలా ఉన్నాడో తెలిసిపోతుంది కదా. వెళ్ళి చెప్పమను, నువ్వు ఆత్మహత్య చేసుకోకు, నువ్వు పాస్ అవుతావని చెప్పమను. అనారోగ్యంతో బాధపడుతూ స్కానింగ్కి వేలకి వేలు తగలబెడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు స్కానింగ్ అక్కర్లా, నీకు ఇందులో ఈ ప్రాబ్లం ఉందని చెప్పమను. వచ్చి చెప్పొచ్చు కదమ్మా.
ఎవరు కూడా ఏ బాబాలు ఏ గురూజీలు కూడా భక్తులు వెళ్ళి కష్టాలు ఉన్నాయంటే ఎందుకు వాళ్ళ ఆరోగ్య సమస్యలు చెప్పలేరు గురుగారు? నాకు ఇది ఎప్పటి నుంచో ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇప్పుడు ఇట్లనే ఈయననే ఉన్నాడు, ఇన్ని జాతకాలు చెప్తాను ముందుకు వచ్చిన వ్యక్తి, మరి వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు జాగ్రత్తగా ఉండు, లేకపోతే ఇది అయిపోతుందని ముందు ఎందుకు చెప్పలేము?
ఏంటి
అన్నీ తెలుసు కదా, మరి ముందు ఎందుకు చెప్పారంటారు మీరు?
ఏదైనా తేడా వస్తే తోలు తీస్తారని, ఏదైనా తేడా వస్తే తోలు తీస్తారని. అమ్మ ఒక మాట చెప్పనా, నమ్మినంత వరకు అంత, దొరకనంత వరకు అంతా దొరలే, దొరికితే అది నేను చెప్పను, ప్రపంచమే చెప్తుంది.
దొరికితేనే దొంగలని.
సో ఇప్పుడు సో కాల్డ్ గాడ్స్ అని పిలువబడుతున్నా, అలా చెప్పుకుంటున్న వాళ్ళందరికీ నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీకు నిజంగా అంత శక్తే ఉంటే కాపాడండి. డబ్బు లేక అల్లాడిపోతున్న ఇళ్లలో పొయ్యి వెలిగేలా చేయండి. చదువుకోవడానికి డబ్బు లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థుల్ని చదువుకునేలా చేయండి. డబ్బు లేదని చెప్పేసి అన్యాక్రాంతం అయిపోతున్న ఆడపిల్లలు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళని కాపాడండి. నీ దగ్గరకు వచ్చి నువ్వు ఇంతమందికి అన్నదానం చేశానంటున్నావు, అన్నమే లేక అన్నమో రామచంద్ర అని ఏడుస్తున్నావు. ఆ అడ్డా మీద ఉండే కూలీలకి, బసవతారకం దగ్గర ఉన్న మనుషులకి ఇంత అన్నం పెడితే చాలని ఎదురు చూస్తున్న రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లో, ప్లాట్ఫామ్ దగ్గర చూస్తున్న వాళ్ళకి అన్నం పెట్టండి. మరి
అండ్ అట్లనే ఇంకొకటి ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా 3 పూటల భోజనం ఉంటుంది.
నేను ఇప్పుడు అదేగా చెప్తున్నా,
రూపాయి తీసుకోడంట ఆయన. మరి అంత పెద్ద ఇల్లు ఎట్లా కట్టిండ్రు, అంత పెద్ద స్పేస్లో ఇల్లు ఎట్లా కట్టిండ్రు, అంతమందికి ఫుడ్ ఎట్లా వస్తుంది ఏంటి?
నెమ్మదిగా అన్నీ వస్తాయి బయటికి.
అన్నీ వస్తాయి. ఎవరెవరు దాతలు ఉన్నారు, ఎవరెవరు ఎన్నేసి లక్షలు దానం ఇచ్చారు, ఎవరెవరు ఎంత చందాలు ఇచ్చారు, ఇవాళ కాకపోతే రేపైనా వస్తాయిగా, ఎవరిని వదిలిపెట్టరుగా.
అంటే ఆయన ఏమన్నా అంటే ఇది బినామీ అంటారు కదా, అట్లా ఏమన్నా ఉన్నారనుకోవచ్చా మరి మనం?
నేను అదే చెప్తున్నానమ్మా, తెలియకుండా మాట్లాడకూడదు, చూడకుండా మాట్లాడకూడదు, కానీ ఖచ్చితంగా నేను చెప్పగలను. అక్షయ పాత్రలు లేవు అక్కడ, ఆయన ఆ మనిషికి ఆస్తులు లేవు అక్కడ.
అవును.
ఇవన్నీ ఎలా వస్తున్నాయంటే ఇవాళ కాకపోతే రేపైనా బయటపడతాయిగా. నేను ఒక్కటే చెప్తున్నా, అంత పవర్ఫులే ఉంటే మరి కర్ణాటక వాళ్ళు మంజునాథుడి టెంపుల్ మూసేయలేదే, కుక్కి సుబ్రహ్మణ్యం టెంపుల్ మూసేయలేదే, అందరూ అక్కడికే పోవచ్చుగా, ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళే వెళ్తున్నారు? ఎందుకు మన యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళే వెళ్తున్నారు? ఏ అక్కడ వాళ్ళు లేరా?
ఇంకొక అతను కూడా ఒక యూట్యూబర్ వెళ్ళి ఆయన బయటకు వచ్చి చెప్తున్నాడు అక్కడ జరిగేదంతా ఫ్రాడ్. వాళ్ళ అన్న అసలు ఒక నార్మల్ వ్యక్తికి గన్ ఎట్లా ఉంటుంది, ఆయన దగ్గర గన్ను ఉంది, జనాల మధ్యలో తిరిగే అతను గన్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, లైసెన్స్డ్ గన్ ఉండాలి, మరి ఆయనకి ఎట్లా ఇచ్చారు? ఆయన అడిగే క్వశ్చన్స్ అది. ఆయన ఏమంటారంటే మా దగ్గర ఉన్నవి తీసేసుకున్నారు, కెమెరాస్ కావచ్చు, మేము షూట్ చేస్తున్నామని తెలిసింది, మమ్మల్ని ఇబ్బంది పెట్టిందని ఆయన ఇంటర్వ్యూలో కరాఖండే చెప్పేస్తున్నారు. ఈయనంటారు మరి.
నేను ఒక మాట చెప్తానమ్మా, నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఇలాంటి పుట్టగొడుగుల్లా పుట్టకొస్తూనే ఉంటాయి, ఏవి ఆగవు, వస్తూనే ఉంటాయి, కాలగర్భంలో కలిసిపోతూనే ఉంటాయి. అదే నేను ఒక్కటే అడుగుతున్నా, కర్ణాటకలో మరి వీళ్ళంతా ఏమయ్యారు? ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు ఆ ఒక్క గ్రామం? నేను ఒకటే అడుగుతున్నా, ఆ గ్రామంలో ఇక్కడి నుంచి ఇంతమంది వెళ్తున్నారు కదా, వీళ్ళ సంగతి పక్కన పెట్టు, ఆ ఉన్న గ్రామంలో వాళ్ళు ఎందుకు రావట్లా? పోని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి ఇళ్లలో శుభ్రంగా దరిద్రాన్ని పోగొట్టి నిత్య కుబేరులుగా మార్చచ్చుగా. నిజంగా అంత దేవుడు దైవత్వమే ఉంటే, అంత దైవ అవునా కాదా? ఇప్పుడు దేవుడికి రాని భాష ఉంటుందా?
లేదు.
ఉంటుందా? ఉండదు. అలాగే దేవుడికి చేతకాని ఉంటుందా? దేవుడు కాపాడలేని వాడు ఉంటాడా? దేవుడు అండగా లేని మనిషి ఉంటాడా? అసలు దేవుడు లేని ప్రపంచం ఉంటుందా? మరి నువ్వు అక్కడ పెద్ద దేవుడివి కదా, ఇవన్నీ చెయ్యి. నువ్వు నిజంగా అంత కాకపోతే నువ్వెందుకు ఈ publicity లు ఎందుకు? దేవుడికి publicity కావాలా? దేవుడికి రీల్స్ కావాలా? దేవుడికి రీల్స్ కావాలా? publicity కావాలా? ఇవన్నీ కావాలా? ఎందుకు ఇంటర్వ్యూలు ఇవ్వట్లా?
ఇచ్చాడు. అదే ఆయనకి ఒక అతనికి ఇచ్చాడు కదా! ఇచ్చిన
ఇంటర్వ్యూ అదే నేను అడుగుతున్నా, నీ భాష తప్ప నీకు ఇంకో భాష రాదు. దేవుడు అన్ని భాషలు మాట్లాడాలిగా, దేవుడికి అతీతం ఏముంది?
హ్మ్.
అన్నీ ఆయన చేతిలోవేగా.
హ్మ్.
ఏమర్థమైంది అమ్మ? ఒక మాట చెప్పనా, సగటున మనిషి 3 లేదా 2 భాషలు మాట్లాడతాడు సగటున మనిషి, ఇది మినిమం. అక్కడ ఆ మనిషి ఏది మాట్లాడట్లేదని అందరూ వాపోతున్నారు కామెంట్స్లో. వాడికి సంబంధించిన వాళ్ళంతా కూడా ప్రాపర్గా పాజిటివ్ మాట్లాడతారు.
హ్మ్.
నిన్ను ఇష్టపడేవాళ్ళు పాజిటివే మాడతారు, నిన్ను ఇష్టపడపోతే నెగిటివ్ మాడతారు. నన్ను దొంగ ముండా కొడుకుని కూడా తిట్టి చేస్తారు, ఎందుకంటే నన్ను ఇష్టపడరు కాబట్టి. ఇప్పుడు వాళ్ళు ఇష్టపడలేదని చెప్పి నన్ను అబద్ధం చెప్పమంటావా? చెప్పమ్మా, అబద్ధం చెప్పమంటావా?
లేదు లేదు.
లేదు కదా. ఆ పిల్లవాడమ్మా, పిల్లవాడు చక్కగా బాగుంది, చక్కగా ఉంటాడు, చక్కటి మంచి గంజి పెట్టిన పంచె కడతాడు, ఆ డ్రెస్సింగ్ అది నాకు అద్భుతంగా ఉంటుంది. ఆ డ్రెస్సింగ్ సెన్స్ని ఏదో ఒక సినిమాలో ప్రూఫ్గా తీసుకుంటారు, స్కిట్స్లో కూడా వేస్తారు. రానున్న కాలంలో ఇది జరిగి తీరుతుంది, అనుమానమే లేదు. అంత శక్తే ఉంటే డబ్బు కట్టలేక రోగాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్న పేదవాళ్ళని కాపాడొచ్చుగా. 3 పూట్ల అన్నం అనేది పెడతారు అంటే అదే పెద్ద విషయం కాదుగా. సరే, నువ్వు ఆ 3 పూట్ల అన్నము అక్కడ పెడుతూనే అన్ని చోట్ల పెట్టు. ఎవరెవరికి డబ్బు కష్టం ఉందో డబ్బు కష్టం తీర్చు, ఎవరెవరికి అన్నం కావాలో వాళ్ళందరికీ అన్నం పెట్టు. అక్కడే ఎందుకు? అక్కడే ఎందుకు? అన్ని చోట్ల పెట్టచ్చు కదమ్మా.
అంటే అక్కడే అంటే అక్కడే ఆయన స్థానం కాబట్టి ఆయన పెడుతున్నాడు అనుకోవచ్చు కదా గురుగారు.
అయ్యో, ఏదన్నా అనుకో అమ్మా, నేను అడిగేది ఒక్కటే, నీకంత అతీత శక్తే ఉండి నువ్వు నిజంగా దైవానివైతే అన్నీ చెయ్యి, నేను సంతోషిస్తా.
ఆయన దేవుడు అని చెప్తలేడు, జస్ట్ నాకు నేత్రం ఉందా, నేత్రం నుంచి చూసి చెప్తున్నా.
మరి ఆ నేత్రంతో రానున్న రోజుల్లో వచ్చే కష్టాలేంటో చెప్పమను, వచ్చే కష్టాలు వచ్చే ఇబ్బందులు అన్నీ చెప్పమను. ఏమవుతుంది? కరోనా వస్తుందని ఎందుకు చెప్పలా? మొన్న బుడమేరు వంతెన, బుడమేరు విజయవాడ మునిగిపోయింది ఎందుకు చెప్పలా? తెలంగాణ మునిగిపోయింది కదమ్మా మొన్న, ఎందుకు చెప్పలా? ఈ తెలంగాణ ఆంధ్ర వాళ్ళంతా వెళ్ళారుగా, ఎందుకు చెప్పలా? నన్ను తిట్టుకున్నా, నన్ను బండబూతులు మాట్లాడినా నేనింతే. నేను ఇప్పుడు ఎవరితోనైనా అడుగుతా, మీకు అన్నీ తెలిస్తే మీరు ముందుగా కాపాడొచ్చుగా.
రైట్.
ఒక్కటే ప్రశ్న, అన్నీ తెలిస్తే ముందుగా మమ్మల్ని వద్దయ్యా, నీ నార్త్ కర్ణాటకలో బెంగళూరు వానల్లో మునిగిపోతే మరి ఎందుకు కాపాడాలా నీ వాళ్ళని? నువ్వెందుకు ఆగు అని నీళ్ళని ఎందుకు ఆపలా? పో అని వానని ఎందుకు ఆపలా? కూలిపోతున్న వాడిని ఎందుకు ఆపలా? ఎవడు చేయలేడు. ఎందుకని? రక్తమాంసాలతో కూడిన దేహం, మలము మూత్రము విసర్జించే శరీరం, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల మధ్య పడి కొట్టుకు చచ్చే మానవ జన్మ. అమ్మ ఇక్కడ కనబడతారు, మాయమైపోతారు. వాళ్ళు అతీతులు, వాళ్ళు మహానుభావులు, అపారమైన జ్ఞాన సంపన్నులు, అతి భక్తాగ్రేణులు. వాళ్ళు ఈ kaliyugam లో లేరు.
అంటే వీళ్ళ మోటో ఏమై ఉంటుంది గురుగారు?
ఏముందమ్మా, 4 రూపాయలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది.
మళ్ళీ వీళ్ళు డబ్బులు తీసుకొని అంటారు మొత్తం.
డబ్బులు తీసుకోపోతే అంత అన్నదానాలు ఎట్లా చేస్తున్నారు? డబ్బులు చందాలు రాకపోతే చెయ్యగలరా? ఒక మాట చెప్పు. ఓరి దీంతో తెగ 1500 పెట్రోల్ కొడితే కానీ నా కారులో ఇంటి నుంచి ఇక్కడికి రాను.
అవునా?
అవును. రోజుకి నాకు 250 పైన అవుతున్నాయి నేను పోయి రావడానికి.
అవునా? ఏ డబ్బు లేకుండా, ఏవి రాకుండా, ఎవరు ఇవ్వకుండా అన్నదానం ఎలా జరుగుతోంది? అది అక్కడే ఎందుకు జరుగుతోంది? ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళకే ఎందుకు జరుగుతోంది? ఎందుకు? దేవుడు కొడతాడా? దేవుడు కొడతాడా? దగ్గర తీసుకుని ముద్దులు పెడతాడా? అసలు దేవుణ్ణి తాకగలమా?
అయితే ఇక్కడ ఒక విషయం గురుగారు, ఇక్కడ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళని ఆయననంట పేరు పెట్టి పిలిచిండంట. అంతమందిలో ఉన్నా కూడా వీళ్ళు ఎప్పుడో 5 గంటలు జర్నీ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా సేపటికి తర్వాత ఈయనని
అవునమ్మా, ఆ ట్రావెలింగ్లో నీకు సంబంధించిన మొత్తం అక్కడ వెళ్ళిపోతుంది, ఇన్ఫర్మేషను మొత్తం వెళ్ళిపోతుంది. ఇటువంటి ఒక చిన్న గదిలో 60-70 మందిని కూర్చోబెట్టచ్చా? ఎందుకు కూర్చోబెడుతున్నారు? అన్నదానానికి అంత పెద్ద ప్లేస్ వాడుతున్న వాళ్ళు ఎందుకు చిన్న చిన్న గదుల్లో అందరినీ కూర్చోబెడుతున్నారు? ఎందుకు ఆ గది పక్క గదిలోనే ఈయన పడుకోవడమో కూర్చోవడమో ఉంటున్నాడు? ఎందుకు వెళ్ళిన వెంటనే కలవట్లేదు? ఎందుకు కొడుతున్నాడు?
ఎవరిని కొట్టారు గురుగారు?
ఏ వీడియోలో ఓ కొట్టడమే కనబడి చూశాంగా.
అయితే
అసలు ఆడవాళ్ళని నీళ్లతో కొట్టచ్చా?
ఇంకొకటి గురు,
ఆడవాళ్ళని నీళ్ల పైపుతో నీళ్లు కొట్టచ్చా పైనుంచి కింద వరకు?
అయితే ఆయన ఏమంటాడంటే, నేను వీళ్ళందరూ నా వాళ్ళు, నేను నా వాళ్ళ, వేరే వాళ్ళని అయితే మేము చేయలేము కదా, వీళ్ళందరూ నా వాళ్ళు కాబట్టి నేను అట్లా సరదాగా ఉన్నాను అని అంటున్నాడు ఆయన.
అవునా? ఓకే, మంచిదే. సరదా సరదా కాస్త రేపు దురద తీరుస్తుంది. ఇవాళ కాకపోతే రేపైనా తప్పమ్మా. మనం ఏమిటి అనేది మనం మర్చిపోకూడదు. నేను ఒక్కటే నా సూటి ప్రశ్న, ఆ మనిషికైనా అతని సైన్యానికైనా, అంత శక్తే ఉంటే మీరున్న చోటే దరిద్రాన్ని పారదోలండి, మంచిని పెంచండి, చదువుకోలేని విద్యార్థులు చదివించండి. అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తున్నటువంటి బాధితులు ఎంతోమంది ఉన్నారు. మీ దగ్గరకు వచ్చే వాళ్ళకే కాకుండా వాళ్ళకు కూడా అన్నం పెట్టండి.
ఇప్పుడు ఇదంతా కూడా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ చేస్తాండ్రు. ఆయనకి ఎట్లనో ఒకలాగా తెలియజేస్తారంట. అది ఏ విధంగా అంటారు మళ్ళీ?
అమ్మ ఇప్పుడు they just want take some sense అంతే. వాళ్ళు వాళ్ళు అనుకున్నది చేస్తున్నారు. కర్ణాటక మొత్తం ఎందుకు వెళ్ళట్లా? One question I'm asking, Karnataka మొత్తం ఎందుకు వెళ్ళట్లా? మంజునాథుడి టెంపుల్ ఎందుకు ముయ్యట్లా? కుక్కి సుబ్రహ్మణ్యాన్ని ఎందుకు మూసేయట్లా?
అంటే అందరు ఆ భక్తులందరూ ఇటే రావాలి కదా మరి.
మరి అంత శక్తి ఉంటే రావాలి కదమ్మా, దైవస్వరూపుడైతే రావాలి కదా. మన తెలుగు ప్రజల మనసు పెద్దది కాబట్టి కార్లు వేసుకుని పొలోమని పోతున్నారు కాబట్టి రోజు ఎంత కాదన్నా కేవలం రీల్స్ కోసం ఒక టీం ఉంటుంది, కేవలం వచ్చే జనాల్ని చూపించడానికి ఒక టీం ఉంటుంది, మీలాగా వెళ్ళి షూట్ చేస్తున్న వాళ్ళని తన్నడానికి ఒక టీం ఉంటుంది.
గదిలో పడేసి ఫోన్లు లాక్కొని అన్నీ డిలీట్ చేసే టీం ఒకటి ఉంటుంది, అన్నాలు పెట్టే టీం ఒకటి ఉంటుంది. దేనికి నాకు ఇప్పుడు నేను మాట చెప్పను, నాకు ఒక్కొక్కసారి అన్ని మాటలు బయటకు వస్తాయి. ఇప్పుడు అందులోనే కొన్ని వచ్చాయి. ఇప్పుడు నిజంగా వాళ్ళనే నేను అడుగుతున్నా, మీ ఆ మనిషికి, ఆ మల్లికార్జున ముచ్చమో పచ్చమో నాకు తెలియదు, ఆ మల్లికార్జున అటువంటి మనిషికి అంత శక్తే ఉంటే జరగబోయే అనర్థాన్ని ఎందుకు ఆపట్లా?
అట్లీస్ట్ ఎవరికైనా హింట్ అయినా ఇస్తే
చెప్పాలి కదా, ఎందుకు చేయట్లా? నీ నెంబర్ చెప్పడం, నీ పేరు చెప్పడం, నీకు చెప్పడం, ఇదేం గొప్ప అమ్మా నా పిండాకుడు, ఇదేం గొప్ప? నీకున్న సమస్యని పరిష్కరించు, అది గొప్ప. రానున్న రోజుల్లో వచ్చే ఇబ్బందిని పరిష్కరించు, అది గొప్ప. నీ చుట్టుపక్కల హాస్పిటల్లో డబ్బులు లేక, ఆపరేషన్లకి డబ్బులు లేక బాధపడుతున్న వాళ్ళకి అవన్నీ చేయించు, అది గొప్ప.
సో మొత్తాన్ని
కారు మీద ఎక్కి ఇట్ట ఇట్ట అని ఈచ్చా అని ఇట్ట అనడాన్ని ఇవన్నీ ఏం పిండాకుడమ్మా నా బొంద, ఇట్టి అనడాన్ని. నాకు ఉంది బ్రహ్మాండంగా డ్యాన్స్ చేయాలని, మా ఆవిడ అడిగినప్పుడు ప్యాంటు షర్టు వేసుకుంటా శుభ్రంగా డ్యాన్స్ చేసి చూపిస్తా, అది నా వ్యక్తిగతం, నా భార్యకు చూపిస్తా. ఇప్పుడు బయట ప్రపంచం అడిగారనుకో, మీకు దమ్ముంటే వెయ్యండి అని, అప్పుడు పంచ పైకి కడతాను, భీమలా నాయకులు అటు స్టెప్ చూపిస్తా, దాందే ఉంది. కానీ నేను ఇది అని చెప్పుకుంటూ పిల్ల చేష్టలు అంటారు చూసావా, ఆ చేష్టలు చేయకూడదు, అస్సలు చేయకూడదు. ఎందుకో తెలుసా? అది ఎదుటి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసినట్టు, అవమానపరిచినట్టు, అతి కిరాతకంగా హీనపరిచినట్టు అవుతుంది తప్ప గొప్ప కాదమ్మా.
బొమ్మ చేసినట్టు. సో మొత్తానికైతే వీళ్ళ ఏదో ఒక వీళ్ళ వెనకాల ఉన్నది వేరే వాళ్ళు, వీళ్ళు వాళ్ళ వాళ్ళ గురించి ఇలాంటి పనులు చేస్తున్నారు. రేపో మాపో వీళ్ళ గురించి అన్ని బయటకు వచ్చేస్తాను.
ఇంతకుముందు బయటికి రాలేదా?
రైట్, వచ్చినాయి.
వచ్చినాయా? అవునా? ఇప్పుడు కూడా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో వస్తాయి అమ్మా.
రైట్.
కంటెంట్స్కి ఏం లోటు ఉండదు నీకు, కొత్త కొత్త ఎపిసోడ్లు వస్తాయి, కొత్త కొత్తగా.
<laughs>
నీకు డౌట్ వచ్చినప్పుడల్లా నన్ను పిలువు, ఈ మూర్ఖపు ముండా కొడుకు వచ్చాడంటే అన్ని నిజాలు చెప్తాడు అని చెప్పి నన్ను పిలువు, నేను వస్తా చెప్తా, నాకేం ప్రాబ్లం లేదు. కానీ నేను ఎవరిని కించపరచట్లా, మీ మాధ్యమం ద్వారా చెప్తున్నా, ఎవరిని కించపరచట్లా. నేను అడిగేది ఒకటే, మీకంత అతీత శక్తులు ఉంటే కాపాడండి అయ్యా ఇంతమందిని.
రైట్
అడ్డా మీద కూలి లేక, కూలి రాక, కూలి పని దొరక్క రాత్రికి ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్లాలని బాధపడుతున్నటువంటి కూలీలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి చెయ్యి.
రైట్ గురుగారు.
డబ్బులున్నవాడే నీ దగ్గరకు వస్తాడు, నువ్వు వాడికే అన్నం పెడుతున్నావు. డబ్బులున్నవాడు వస్తాడు, నువ్వు వాడికే అన్నం పెడుతున్నావు. డబ్బులు పెట్టి కొనుక్కోవడం కాదు, గుళ్ళో ప్రసాదం వచ్చినా తిని కడుపు నింపుకునేటటువంటి అభాగ్యులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి చెయ్యి.
అవును గురుగారు,
నా ప్రశ్నలకు సమాధానం ఉందా? నా ಹೇಳ್ತಿರಿ కన్నడ எனக்கு గొత్తు కన్నడ, எனக்கு தெரியும் తమిళ్, నాకు తెలుసు తెలుగు, ముజే భీ మాలూమ్ హిందీ, I know English.
చూడాలి.
నేను దేవుణ్ణి కాదమ్ము, కష్టపడి చదువుకున్నా.
సో <laughs> సో ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత మరి వాళ్ళు mallikarjuna mutya వాళ్ళు అంటే వాళ్ళ మెంబర్సే కానీ ఎవరే కానీ ఒకవేళ ఈ ఇంటర్వ్యూ కనుక చూసుంటే మరి గురువు గారు అడిగిన ఈ ప్రశ్నలన్నిటికీ మరి వాళ్ళు ఆన్సర్ చెప్తారా, ఏ రకంగా ఉంటుందో అయితే మనం వేచి చూడాలి. మరికొన్ని రోజుల్లో అయితే వీటన్నిటికీ కూడా ఆన్సర్స్ దొరుకుతాయేమో మరి చూడాలి. సో చూస్తూనే ఉండండి wild wolf channel. So మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. Thank you so much గురుగారు.
శుభాశీస్సులు అన్న, అందరూ చల్లగా ఉండండి, ఇదే నా కోరిక భగవత్ సేవకుడిగా.
రైట్.
శుభమస్తు.